2001 పార్లమెంట్పై దాడి, 2008 ముంబై దాడులు, 2016 పఠాన్కోట్, 2019 పుల్వామా, ఇవి కొన్ని మాత్రమే. ఇలాంటి లెక్కకు మించిన ఉగ్రదాడుల వెనక ఉంది ఒకే ఒక్కడు. అతడి పేరు మౌలానా మసూద్ అజర్. భారత్కు మాత్రమే కాదు, ప్రపంచానికే మోస్ట్ వాంటెడ్ టెర్రరిస్ట్. అలాంటి నరరూప రాక్షసుడి కథ ముగిసిందని జనవరిలో ఓ వార్త వైరల్ అయింది. భారత్కు పట్టిన పీడ విరగడైందని చాలామంది సంబరాలు చేసుకున్నారు. కానీ ఆ కిరాతకుడు పాకిస్తాన్లో స్వేచ్ఛగా తిరుగుతున్నాడు. అంతేకాదు, కశ్మీర్ వరుస ఉగ్రదాడుల వెనుక అతడి హస్తమే ఉందని ఇంటెలిజెన్స్ వర్గాలు అనుమానిస్తున్నాయి. అయితే మసూద్ నిజంగా ప్రాణాలతోనే ఉంటే జనవరిలో జరిగిన బ్లాస్ట్లో చనిపోయిందెవరు? కశ్మీర్ ఉగ్రదాడుల వెనుక నిజంగా జైషే మహమ్మద్ ఉందా?
జైషే చీఫ్ మౌలానా మసూద్ అజర్ ప్రాణాలతోనే ఉన్నాడా? కశ్మీర్లో వరుస ఉగ్రదాడుల వెనుక జైషే చీఫ్ హస్తముందా? నరరూప రాక్షసుడి విషయంలో పాక్ డబుల్ గేమ్ ఆడిందా? మౌలానా మసూద్ అజర్ ప్రపంచానికి పట్టిన చీడపురుగు, అమాయకుల రక్తం తాగే నరరూప రాక్షసుడు. ఇండియాలో ఇతడు సృష్టించిన రక్తపాతం అంతా ఇంత కాదు. 2001లో పార్లమెంటుపై దాడి మొదలు 2019 పుల్వామా వరకు ఎందరో అమాయకుల ప్రాణాలు తీశాడు. అలాంటి నరరూప రాక్షసుడి అంతం కోసం భారత్తో పాటు యావత్ ప్రపంచం ఎదురుచూస్తోంది. కానీ ఏళ్లు గడిచిపోయినా మసూద్ ఎక్కడున్నాడో, ఏం చేస్తున్నాడో తెలియలేదు. ఏప్రిల్ 2019లో పెషావర్ సేఫ్ హౌస్ వద్ద పేలుడు నుంచి తప్పించుకున్న తర్వాత మసూద్ అజర్ బహిరంగంగా కనిపించలేదు. పాకిస్తాన్ ప్రభుత్వం అతడికి పూర్తి భద్రత కల్పించి అండర్ గ్రౌండ్లో దాచిపెట్టడమే అందుకు కారణం. కానీ ఈ ఏడాది జనవరిలో జైషే చీఫ్ మౌలానా మసూద్ అజర్ మరణం అన్న వార్త వెలుగులోకి వచ్చింది. దీంతో చాలామంది సంబరాలు చేసుకున్నారు. టైమ్స్ ఆల్జిబ్రా అనే మీడియా హౌస్ కన్ఫర్మ్ చేసిన ఆ వార్త సారాంశం ప్రపంచం మొత్తం న్యూ ఇయర్ సెలబ్రేషన్స్లో ఉన్న వేళ, అంటే జనవరి 1న తెల్లవారుజామున 5 గంటలకు పాక్లోని భవల్పూర్ మసీద్కి మసూద్ వెళ్లాడు. అక్కడి నుంచి మసూద్ అజర్ తిరిగి వస్తుండగా గుర్తు తెలియని వ్యక్తులు బాంబు దాడి చేశారు. ఆ దాడిలో మసూద్ అక్కడికక్కడే ప్రాణాలు కోల్పోయాడు. అంతేకాదు, మసూద్ ఫోటోతో పాటు బ్లాస్టింగ్లో ధ్వంసమైన ఓ కారు ఫోటో కూడా పోస్ట్ చేసింది సదరు టైమ్స్ ఆల్జిబ్రా. అందుకే మసూద్ అజర్ పీడ విరగడైందని భారత్ సంబరాలు చేసుకుంది. మసూద్ మరణ వార్తను అంతలా నమ్మడానికి కారణం పాకిస్తాన్లో గత కొంతకాలంగా జరుగుతున్న ఉగ్రవాదుల ఏరివేతే. ఇద్దరు అజ్ఞాత వ్యక్తులు, ఒక టూ వీలర్, ఒక తుపాకీ, కొన్ని తూటాలు. హాలీవుడ్ సినిమాలో చూపించినట్టే అలా వచ్చి ఇలా టార్గెట్ ఫినిష్ చేసేసి వెళ్లిపోతారు. అంతా క్షణాల్లోనే జరిగిపోతుంది. అలా టార్గెట్ చేసుకున్న వ్యక్తి ప్రాణాలతో బయటపడటం కూడా ఇంపాసిబుల్. ఆ తర్వాత పోలీసులకు డెడ్ బాడీ తప్ప ఎలాంటి క్లూ దొరకదు. కనీసం బుల్లెట్ షెల్స్ కూడా కనిపించవు. ఇంత పకడ్బందీగా ప్లాన్ చేసుకున్నారు కాబట్టే పాకిస్తాన్లో అంతమంది మోస్ట్ వాంటెడ్ ఉగ్రవాదులు దారుణాతి దారుణంగా మరణించారు. మిగిలి ఉన్న టెర్రరిస్టులు కూడా ఎప్పుడు ఏ వైపు నుంచి మృత్యువు దూసుకొస్తుందో అన్న అనుమానంతో క్షణక్షణం ప్రాణభయంతో బతుకుతున్నారు. ఆఖరికి ఆ దేశ జైల్లో ఖైదీలుగా ఉన్న ఉగ్రవాదుల ప్రాణాలకు కూడా గ్యారంటీ లేకుండా పోయింది. సాధారణంగా ఏ దేశంలో ఇలాంటి టార్గెట్ కిల్లింగ్స్ జరిగినా పెద్ద ఎత్తున చర్చ జరుగుతుంది. కానీ పాకిస్తాన్లో కావటం, అది హత్యకు గురవుతోంది టెర్రరిస్టులు కావడంతో అంతర్జాతీయ సమాజం కూడా అంతగా పట్టించుకోలేదు. పోతే పోయారు, ప్రపంచానికి పట్టిన పీడ పోయిందని సంబరాలు చేసుకున్నారు కూడా. 10 నెలల వ్యవధిలో 25 మంది కరడుగట్టిన పాకిస్తానీ ఉగ్రవాదులు మరణించారంటే ఆ దేశంలో ఏం జరిగిందో అర్థం చేసుకోవచ్చు. అందుకే మసూద్ మరణ వార్త నిజమని దేశమంతా నమ్మింది. కానీ తాజా పరిణామాలు చూస్తుంటే జైషే చీఫ్ ప్రాణాలతోనే ఉన్నాడనిపిస్తోంది. అవును, మౌలానా మసూద్ అజార్ ప్రాణాలతోనే పాకిస్తాన్లోనే సేఫ్గా స్వేచ్ఛగా తిరుగుతున్నాడు. అక్కడ జరిగిన ఓ వివాహ వేడుకకు కూడా హాజరయ్యాడని ఇంటెలిజెన్స్ వర్గాలు చెప్తున్నాయి. జూన్ 27న బహావల్పూర్లోని ఒక వివాహ వేడుకకు హాజరై కశ్మీర్ పాలస్తీనా జిహాద్లో మరణించిన వారికి నివాళులర్పిస్తూ ప్రసంగం చేశాడట. దీనికి సంబంధించిన ఆడియో క్లిప్ని సోషల్ మీడియా ప్లాట్ఫామ్స్లో కొన్ని జేఎం లింక్డ్ ఛానల్స్ అప్లోడ్ చేశాయి. దీంతో అతను ఇంకా పాకిస్తాన్లో స్వేచ్ఛగా తిరుగుతున్నాడని ఇంటెలిజెన్స్ వర్గాలకు తెలిసింది. ఈ మొత్తం ఎపిసోడ్లో షాకింగ్ విషయం ఏంటంటే రీసెంట్గా కశ్మీర్లో జరుగుతున్న ఉగ్రవాద దాడుల వెనుక మసూద్ అండ్ గ్యాంగ్ ఉందన్న అనుమానమే. ఈ ఏడాది జనవరి 1 నుంచి మళ్లీ మొదలైన ఉగ్రవాద ఘటనల్లో ఆర్మీ మేజర్తో సహా 12 మంది భద్రతా సిబ్బంది, 10 మంది పౌరులు ప్రాణాలు కోల్పోయారు. 55 మంది వరకు గాయపడ్డారు. ఇంటెలిజెన్స్ అంచనాల ప్రకారం ఈ ప్రధాన దాడుల్లో కొన్నింటిలో పాకిస్తాన్ ఆధారిత ఉగ్రవాద సంస్థలైన జేఈఎంల పాత్ర ఉంది. ఆ దాడుల వెనుక సూత్రధారి మౌలానా మసూద్ అజర్ కూడా కావచ్చనేది ఇంటెలిజెన్స్ అనుమానాలు. అదే నిజమైతే ఇప్పట్లో కశ్మీర్లో రక్తపాతం ఆగటం ఇంపాసిబుల్గా రక్షణ నిపుణులు అభిప్రాయపడుతున్నారు. ఎందుకంటే జైషే చీఫ్ వ్యూహాలు చాలా పకడ్బందీగా ఉంటాయి. అది అతడి టెర్రర్ హిస్టరీనే చెప్తోంది. పాకిస్తాన్ పంజాబ్ ప్రావిన్స్కి చెందిన మసూద్ అజర్ 2000 సంవత్సరంలో జైషే మహమ్మద్ సంస్థను స్థాపించాడు. 1999లో ఉగ్రవాదులు ఇండియన్ ఎయిర్లైన్స్ విమానాన్ని హైజాక్ చేసినప్పుడు దాన్ని విడుదల చేయించే క్రమంలో భారత అప్పటి ప్రభుత్వం అప్పటి ఖైదీగా ఉన్న మసూద్ అజర్ని విడిచిపెట్టింది. అలా భారత్ నుంచి తప్పించుకున్న మసూద్ అజర్ నిలువెల్లా ఉగ్రవాదాన్ని నింపుకున్నాడు. 2001లో భారత పార్లమెంటుపై దాడికి సూత్రధారి అయ్యాడు. జమ్మూ కాశ్మీర్ అసెంబ్లీ దగ్గర జరిగిన ఆత్మాహుతి దాడికి కూడా స్కెచ్ వేసింది ఇతనే. పఠాన్కోట్లో ఇండియన్ ఎయిర్ ఫోర్స్పై దాడి చేయించాడు. తర్వాత కశ్మీర్లోని పుల్వామా జిల్లాలో జరిగిన ఉగ్రదాడి వెనుక కూడా ఉన్నది మసూద్ అజారే. పాకిస్తాన్ సరిహద్దుల్లోని బాలాకోట్లో జైషే మహమ్మద్ ఉగ్రవాద సంస్థ ప్రధాన కార్యాలయం ఉంది. అక్కడే కుర్రాళ్లకు ట్రైనింగ్ ఇచ్చి వాళ్లను మానవ బాంబులుగా తయారు చేస్తున్నాడు మసూద్ అజర్. పుల్వామా ఉగ్రదాడి తర్వాత ఇండియన్ ఎయిర్ ఫోర్స్ జైషే మహమ్మద్ ప్రధాన కార్యాలయాలన్నీ నేలమట్టం చేసింది. మతానికి ఉగ్రవాదానికి లింక్ పెట్టి జిహాద్ అనే పవిత్ర పదాన్ని కాస్త ఉగ్రవాద చైతన్య పదంగా మార్చేసిన రాక్షసుడు మసూద్ అజర్. అలాంటి కిరాతకుడు బతికే ఉన్నాడంటే భారత్కు అంతకు మించిన సవాలుండదు.
నిజానికి జమ్మూ కశ్మీర్ తలరాత మారుతోందంటున్న సర్కారీ ప్రకటనలకు భిన్నంగా అక్కడ ఉగ్రవాద ముఠాలు చెలరేగిపోతున్నాయి. అధునాతన ఆయుధాలతో స్వేచ్ఛగా సంచరిస్తూ భద్రతా బలగాలపై అవి దాడులకు తెగబడుతున్నాయి. ఆ క్రమంలో తాజాగా జమ్మూ ప్రాంతంలోని దోడా జిల్లాలో ముష్కరులతో మన బలగాలు వీరోచితంగా తలపడ్డాయి. పారిపోతున్న ఉగ్రవాదులను వెంటాడి మట్టుబెట్టే ప్రయత్నంలో కెప్టెన్ బ్రిగేష్ థాపా, ఏపీకి చెందిన నాయక్ డి రాజేష్లతో పాటు మరో ఇద్దరు సైనికులు ప్రాణత్యాగం చేశారు. గడిచిన మూడేళ్లలో జమ్మూ కశ్మీర్లో ముష్కర మూకల తూటాలకు మన సాయుధ దళాలకు చెందిన 119 మంది అమరులయ్యారు. అంతకు ముందు వరకు కశ్మీర్లో నెత్తుటి నెగళ్లను రగిలించిన ఉగ్రవాదులు 2021 నుంచి జమ్మూలో వరుసగా లక్షిత దాడులకు దిగుతున్నారు. సరిహద్దుల్లో కయ్యానికి కాలుదువ్వుతున్న చైనాను నిలువరించడం కోసం పీర్ పంజాల్ పర్వత శ్రేణి దక్షిణ ప్రాంతంలో మోహరించిన బలగాలను లడఖ్కు తరలించడం ముష్కరులకు వరంగా మారిందనే విశ్లేషణలు వినిపిస్తున్నాయి. భౌగోళిక సవాళ్లకు తోడు ఉగ్రవాదుల ఆనుపానుల సేకరణలో లోపాల కారణంగానే జమ్మూలో పరిస్థితి విషమించిందని అంతా భావించారు. కానీ జమ్మూను లక్ష్యంగా చేసుకోవటం వెనుక నరరూప రాక్షసుడు అజార్ వ్యూహాలు అడుగడుగునా కనిపిస్తున్నాయని రక్షణ నిపుణులు చెబుతున్నారు. జమ్మూ రక్తపాతం విషయంలో అర్థం చేసుకోవాల్సింది ఒకటే. చాలా ఏళ్ల కిందటే జమ్మూ నుంచి పీఓకేకు వెళ్లిపోయిన స్థానిక ఉగ్రవాదులు పాకిస్తాన్ ముష్కరులతో కలిసి తిరిగొచ్చినట్టు కనిపిస్తోంది. వారికి జైషే వంటి పాకిస్తానీ ఉగ్ర గ్రూపులు అండగా నిలుస్తున్నాయని స్పష్టమవుతోంది. కాల్పుల్లో మరణించిన ఉగ్రవాదుల దగ్గర చైనా అధునాతన కమ్యూనికేషన్ పరికరాలు దొరకటం, డ్రోన్ల ద్వారా అధునాతన ఆయుధాలు సరిహద్దులు దాటడం వంటివి పాకిస్తాన్ ఏదో పెద్దగా ప్లాన్ చేస్తోందని తేటతెల్లం చేస్తోంది. ఇలాంటి సమయంలో మౌలానా మసూద్ అజర్ జీవించే ఉన్నాడన్న వార్త మరింత కలవరపెట్టేది. కశ్మీర్ మళ్లీ ప్రశాంతంగా మారాలంటే సరిహద్దుల్లో భద్రత పెంచడం ఒక్కటే ఆప్షన్ కాదు. అజర్ వంటి రాక్షసులను భూమ్మీద లేకుండా చేయాలి. అవసరమైతే పాకిస్తాన్లో మరో సర్జికల్ స్ట్రైక్ అయినా చేయాల్సిందే.